మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గుడికి వెళ్ళదు, గదిలో కూర్చొని గగన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా భూమి, ఇంకా నువ్వు గుడికి వెళ్ళలేదు, వెళ్ళమ్మా అని అంటూ ఉంటాడు. అది కాదు మామయ్య, నిజంగా ఆయన నన్ను ప్రేమిస్తున్నారంటారా? ప్రేమ విషయం చెప్పడానికే నన్ను గుడికి రమ్మని చెప్పాడన్న గ్యారంటీ లేదు కదా. వేరే విషయం ఏదైనా మాట్లాడడానికి రమ్మని చెప్పాడేమో మామయ్య, ప్రేమ విషయం కాదేమో మామయ్య అని భూమి ఇక బాధపడుతూ చెప్తూ ఉంటుంది. చూడమ్మా, గగన్ గురించి నాకు చాలా బాగా తెలుసు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అదేంటి మామయ్య, ప్రేమ విషయం చెప్పడానికే అని మీరు గ్యారంటీగా చెప్తున్నారా అని భూమి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నాకు గగన్ గురించి అయితే చాలా బాగా తెలుసు. వాణ్ణి నేను అర్థం చేసుకున్నట్లు ఎవరు కూడా అర్థం చేసుకోలేదు. వాడు అర్ధరాత్రి గోడ దూకి మరి నిన్ను కలవడానికి వచ్చాడు అంటే ఖచ్చితంగా వాడు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా. ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పడం కోసమే గగన్ నిన్ను గుడికి రమ్మని ఉంటాడు. కాబట్టి నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా గుడి దగ్గరికి బయలుదేరి వెళ్ళమ్మా, గగన్తో మాట్లాడిరా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే మామయ్య, మీరు ఇంతలా చెప్తున్నారు, ఆయన నన్ను ప్రేమిస్తున్నారని నాకు కూడా నమ్మకం వస్తుంది, వెళ్తాను మామయ్య అని భూమి అయితే సంతోషంగా గగన్ని కలవటానికి బయలుదేరి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. గగన్ భూమిని కలవబోతున్నాను అన్న సంతోషంతో గగన్ కూడా చాలా బాగా రెడీ అవుతూ ఉంటాడు. ఇక గగన్ రెడీ అవుతూ ఉన్నప్పుడు దువ్వెన తలని దువ్వడం అన్న సాంగ్ని ప్లే చేస్తూ ఉంటారు. గగన్ అలా దువ్వెన తలని దువ్వడం, తర్వాత ఈ షర్ట్ వేసుకోవాలి, ఏ ప్యాంట్ వేసుకోవాలి అని సెలెక్ట్ చేసి చేసి మరి వేసుకోవడం అంతా కూడా చూపిస్తూ ఉంటారు. ఇక రెడీ అయ్యి దేవుడి దగ్గరికి వెళ్ళి నేను అనుకున్నది నెరవేరాలి, నా కోరిక నెరవేరాలి అని మొక్కుకుంటూ ఉంటాడు. ఇక పూర్ణి శారద అయితే షాక్ అయి గగన్ వైపే చూస్తూ ఉంటారు. అసలు ఏం జరుగుతుంది అని ఇద్దరు కూడా ఇక ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. గగన్ ఇక కారులో బయలుదేరి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. భూమిని తలుచుకుంటూ నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. భూమి కూడా చాలా సంతోషంగా ఇక నడిచి వస్తూ ఉంటుంది.